నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి అవినాష్ గారు యాచన అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది యాచించకుండా అసలు జీవితం వెళ్తుందా అంటే అది ప్రశ్నార్థకమే గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు కానీ అసలు యాచన అనేది ఉంటుంది అయితే ప్రత్యేకించి యాచకులు ఎవరైతే ఉన్నారో అంటే అర్థం అవ్వచ్చు కొంతమందికి చాలా మందికి అర్థమవుతుంది అర్థం కాని వాళ్ళు ఎవరైతే గుడి దగ్గర ఉండేటటువంటి అడుక్కునే వాళ్ళు ఎవరైతే ఉంటారో లేకపోతే అసలు ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది యాచన చేస్తూ ఉంటారు అయితే ఈ యాచకులకి మనం డొనేట్ చేసేది అసలు ఎట్లాంటి ఫలితాలను ఇస్తుంది చాలామంది వాళ్ళని చీదరించుకుంటూ ఉంటారు అన్ని కాళ్ళు బా కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా పని చేసుకోవాలని అంటుంటారు ఖచ్చితంగా మనసు బాధపడుతుంది వాడు ఎవడైనా అవనివ్వండి వాడు చెడ్డవాడు అవనివ్వండి వాడు బద్దకస్తుడు అవనివ్వండి ఎవడైనా అవనివ్వండి వాడు మనసు ఖచ్చితంగా బాధపడుతుంది చాలా మంది పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు నీకు వీలైతే చేయలేకపోతే వదిలేసాయి బాధ పెట్టకు మనం సో అసలు యాచకులకి డొనేట్ చేసేది ఎట్లాంటి అసలు యాచకులతో ఎవరిని అంటే ఏ గ్రహం వారిని రూల్ చేస్తూ ఉంటుందని అనుకోవచ్చు యాచకులతో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా దేవుడు ఎప్పుడైనా యాచకుడు రూపంలోనే వస్తారు గుర్తుపెట్టుకోండి అతను వచ్చి అడుగుతారు చూస్తాడు టెస్ట్ చేస్తాడు ఏదైనా ఇచ్చే ముందు వీడు నాకు కరెక్ట్ అని చెక్ చేస్తారు మీరు ఏ సినిమా అయినా తీసుకోండి నాగార్జున గారు కూడా ఒక సినిమాలో యాచకుడు రోల్ వేస్తారు శివశంకర అనుకుంటా ఈ మధ్య వచ్చిన ఆదిశంకర సో ఇప్పుడు యాచకుడు అనేది చాలా మంది వాళ్ళ దరిద్రం ఉంటుంది వాళ్ళకి అని అనుకుంటారు కానీ అలా ఎప్పుడు అనుకోకూడదు చాలా సింపుల్ ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా మన మనిషి వ్యక్తిత్వం ఎక్కడ తెలుస్తుంది అంటే అండి మనము ఎప్పుడైతే డబ్బులు ఇస్తాం కదా వాళ్ళకి ఒక టూ రూపీస్ కాయిన్ ఒక టెన్ రూపీస్ నోట్ ఇచ్చేటప్పుడు చాలా మంది ఇలా డబ్బులు పెట్టేసి వాళ్ళకి చెయ్యి వాళ్ళ చెయ్యికి మన చెయ్యి టచ్ కాకుండా పెట్టేసి వేసేస్తారు కొంతమంది అసలు ఏమి పట్టించుకోకుండా చేతిలో పెడతారు చేతిలో పెడతారు ఇక్కడ జరిగేది చెప్తాను మీకు ఎనర్జీ ట్రాన్స్ఫర్ అంటారు ఇప్పుడు నేను మీకు షేక్ హ్యాండ్ ఇచ్చాను ఒక మనిషికి మీరు కావచ్చు ఇంకో అతను కావచ్చు మీలో పాజిటివ్ నాకు వస్తుంది నాలో పాజిటివ్ మీకు వస్తుంది అది గుర్తు పెట్టుకోవాలి యాచకులకి దానం చేసేటప్పుడు మనం చెయ్యి వాళ్ళకి తగుల్తే మహా అదృష్టం అష్ట ఐశ్వర్యం ఎందుకంటే ఏమీ కష్టపడకుండా డబ్బులు సంపాదిస్తుంది యాచకులు ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి మీరు చూడండి టాప్ బిజినెస్ మ్యాన్ టాప్ మ్యాగ్నెట్స్ అడుక్కోవడం కష్టం ఉద్దేశం కాదు అడుక్కోవడం ఫ్రాంక్ గా చెప్పాలంటే చాలా ఈజీ ఏం చేస్తారండి వాళ్ళు గుడి బయట కూర్చుని కదా బాధ అనిపిస్తుంది కదా నేను మనస్సు గురించి మాట్లాడట్లేదండి శరీరం గురించి ద ఫిజికల్ కాయ కష్టం ఏమీ లేదు ఇప్పుడు నేను ఒక మనిషికి హ్యాండ్ షేక్ ఇచ్చేటప్పుడు ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అయినట్టు అతనికి కూడా నేను డొనేషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ హ్యాండ్ టచ్ అవుతుంది అదొకటే ప్రొఫెషన్ అండి ఇప్పుడు మీరు చూడండి డబ్బు కలవాలు ఎక్కువ శాతం వాళ్ళు చెయ్యి వాళ్ళకి టచ్ అవుతూ ఉంటది పేదవాళ్ళకి ఎందుకంటే డబ్బు గలవాళ్ళు బిజినెస్ మ్యాగ్నెట్స్ ఏమి చేయరు పది మంది వంద మంది వర్కర్స్ ఉంటారు పని నడుస్తూ ఉంటది బ్యాంక్ లో డబ్బులు వచ్చి పడుతూ ఉంటాయి గ్యారంటీ టచ్ మీరు చూడండి మామూలు మనిషి ఒక మామూలు మనిషి మిడిల్ క్లాస్ పర్సన్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాడు అలా అలా టచ్ అవుతూ ఉంటది కొంచెం కష్టపడతాడు కొంచెం సుఖపడతాడు అండ్ బిజినెస్ పీపుల్ డొనేషన్ ఇస్తూనే ఉంటారు రైస్ అని ఫుడ్ అని బ్లాంకెట్స్ అని వందల వేలు ఒక్కసారి కాదు మీరు చూడండి లైన్ లో నుంచోపట్టి జమీందారులు అయితే లైన్ లో నుంచి పని ఒకటి తర్వాత ఒకటి తోట చీర బ్లాంకెట్ ఇస్తూ ఉంటారు ఇక్కడే మీకు తెలుస్తుంది యాచకుడు చెయ్యి అనేది మహా అదృష్టం ఉంటుంది అండి వాళ్ళ చేతిలో మనకు పని చేస్తుంది అది గుర్తు పెట్టుకోవాలి దౌట్ చెక్ చేస్తాడు ఎలాంటి వాడు అని మనిషిని నువ్వు టచ్ చేయకుండా ఇచ్చావా నీ లైఫ్ లో స్ట్రెస్ ఉంటుంది మీరు చూడండి ఎవరైతే అలా స్ట్రెస్ ఉంటుంది వాడికి ముందే మైండ్ లో ఏదో ఆలోచన ఉంది అంటే వాడు మైండ్ కరప్టెడ్ నెగిటివ్ మైండ్ అంటే వాడికి ముందే స్ట్రెస్ ఉంది అసలు ఎవడైతే ఏం ఆలోచించుకుంటాడు ఇట్లా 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 ఇచ్చి ఇచ్చేసుకుంటూ పోతాడో ఆడ చాలా స్ట్రెస్ ఫ్రీగా గా ఉంటాడు యాచకుడు చెయ్యి అనేది మహా అదృష్టం వాడు మహర్జాత కూడా అయిపోతాడు ఎవరైతే యాచకుడిని రెస్పెక్ట్ చేసి రెస్పెక్ట్ రెస్పెక్ట్ కంపల్సరీ చేయాలండి యాచకుడు యాచకుడు వచ్చే జన్మలో మల్టీ మిలియనియర్ అవ్వచ్చు ఈ ఏదో జన్మ ప్రారంభం చేత వాళ్ళు అలాగా ఏదైనా యాచనలో ఉండుండొచ్చు కానీ కరెక్ట్ మీరు చెప్పింది హండ్రెడ్ మనకు తెలియదు ఎవరు ఏ శిక్ష అనుభవిస్తున్నారు నెక్స్ట్ జన్మ వాళ్ళది ఎలా ఉంటదో తెలీదు మనకు కరెక్ట్ చూస్తుంటాం కొంతమంది సడన్ గా జీవితం సడన్ గా హీరో అయిపోతారు తెలియదు ముందు చాలా పేదరికంలో ఉంటారు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనిషిని మనిషిలాగా చూడాలి యాచకులకైతే చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి ఎందుకంటే ఎవడ ఎవడైతే ఎంతో కొంత బాధలు ఉన్నారు వాళ్ళు మానసికంగా బాధలు ఉన్నారు మనం వాళ్ళకి హెల్ప్ చేయాలి కాని వాళ్ళలో దరిద్రం ఉందని చెప్పేసి పాజిటివ్ గా ఆలోచించాలి నెగిటివ్ వైపు పోకూడదు ఆ కాదు అందరూ ఒక సందర్భంలో మనం అడుగుతాం కదా నాకు ఈ కోరిక తీర్చని ఇది కూడా పాయింటే సో మనం ఏంటంటే ఎవరికైనా సరే షేక్ హ్యాండ్ ఇవ్వాలి పెద్ద కులము చిన్న కులము ఈ మతము ఆ మతం అని కాకుండా అందరికి షేక్ హ్యాండ్ ఇవ్వాలి అందరితో బాగా మాట్లాడాలి పాజిటివ్ గా మాట్లాడాలి ఎవరిని మనము డిఫరెన్షియేట్ చేసి దూరం పెట్టకూడదండి అది చాలా డామేజ్ చేస్తుంది ఫస్ట్ డామేజ్ చేసేది ఏంటంటే మానసికంగా నువ్వు చచ్చిపోతావు నీకు తోడుండరు జీవితంలో నిజంగా బ్యాడ్ దరిద్రం ఎవరికి ఉందంటే తెలుసా అండి వాడి చుట్టుపక్కల ఎవరికైతే మనుషులు ఉండరో ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఉండదు వాడే అండి అసలైన దరిద్రుడు అసలైన దరిద్రుడు డబ్బు కాదు ఇవన్నీ కాదు మనిషికి మనిషి లేకపోతే వాడే దరిద్రుడు అది ఎక్కడి నుంచి వస్తుంది నువ్వు వేరే వాళ్ళని దూరం పెడితే నేను దూరం పెడతా నేను దూరం పెడతాను ప్రకృతి వాళ్ళ నుంచి కాబట్టి ఎవరిని దూరం చేయకూడదు నువ్వు ఎంత దగ్గరికి వెళ్తావో అందరికి ఎవరైనా కావచ్చు నీకు అంత ప్రజలు నీ దగ్గరకు వస్తారు ప్రేమ కావచ్చు మనిషి కావచ్చు నీ దగ్గరకు వస్తారు సో ఎనీ డే యాచకుడికి ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా ప్రేమతో అది కూడా రెస్పెక్ట్ అండి చేతిలో పెట్టడం అనేది రెస్పెక్ట్ ఇలా పడేయడము ఇలా టచ్ కాకుండా వదిలేయడము రెస్పెక్ట్ కాదు నాట్ ఎట్ ఆల్ టచ్ అవ్వాలి కంపల్సరీ అది లక్ష్మి అష్టైశ్వర్యం అక్కడ ఉందా చేతిలో సో కంపల్సరీ ఉండొచ్చు వాళ్ళు తీసుకునే పొజిషన్ లో ఉండొచ్చు తీసుకునేవాడా లేకపోతే మనకు పుణ్యం ఎక్కడి నుంచి వస్తుంది అసలు కదా ఖచ్చితంగా యాచకులు ఉండాలి వాళ్ళు తీసుకోవాలి మనం పుణ్యాన్ని సమపార్దించుకోవాలి రైట్ అండ్ మంచి టాపిక్ ఇది యాక్చువల్గా థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే